హలో ఫ్రెండ్స్, మీ ముందుకొచ్చేసాం మరో వీడియోతో. అల్పపీడనం వలన రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తూ భారీ నష్టాన్ని కలిగించాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రభుత్వ సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వలన రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శనివారం ఉదయం వాయుగుండంగా మారిన అల్పపీడనం రాష్ట్రంలోని వాయువ్య దిశగా కదులుతోందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ అల్పపీడనం విశాఖపట్నం, గోపాల్పూర్ మధ్య తీరం దాటే అవకాశం ఉందని తెలిపారు. ఋతుపవన ద్రోణి కొనసాగుతుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. ఎన్టీఆర్, కర్నూలు, గుంటూరు, ప్రకాశం వంటి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేశారు. రాష్ట్రంలోని కృష్ణాపట్నం, కాకినాడ వంటి పోర్టులకు మూడో నంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ. విజయవాడ నగరంలో కొండ చర్యలు విరిగి ప్రాణ నష్టం జరిగింది. విజయవాడలోని మొగల్రాజపురం ప్రాంతంలో కొండ చర్యలు విరగబడి ఆరుగురు మరణించారు. ఈ ఘోర సంఘటన ప్రజల హృదయాలను కలిచివేసింది. మరికొందరు గల్లంతయ్యారని సమాచారం. కొండ చర్యలు విరిగిపడి ప్రాణ నష్టం సంభవించిన ప్రాంతాల్లో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటూ గల్లంతైన వారిని రక్షించడానికి ప్రయత్నిస్తోంది. ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అతను బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారికి అండగా ఉంటామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. ప్రభుత్వం బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా సహాయం అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, వాతావరణ శాఖ సూచనలను తప్పనిసరిగా పాటించాలని కోరారు. ఈ ప్రమాదకర వాతావరణ పరిస్థితుల్లో ప్రజల రక్షణ అత్యంత ముఖ్యం. వర్షాల కారణంగా ఎక్కువ ప్రభావితమైన జిల్లాలకు ప్రభుత్వం మూడు కోట్లు, తక్కువ ప్రభావితమైన జిల్లాలకు రెండు కోట్లు తక్షణ సహాయం విడుదల చేసింది. ఈ నిధులు సహాయక చర్యల కోసం వినియోగించబడతాయి. అన్ని ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేసి వర్షాలపై మరియు సహాయక చర్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా అత్యంత ప్రభావిత ప్రాంతాలలో ప్రభుత్వ యంత్రాంగం సక్రమంగా పనిచేస్తుందని ఆయన ధృవీకరించారు. వర్షాల కారణంగా పాఠశాలకు సెలవు ప్రకటించకపోవడంతో సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. వాతావరణ శాఖ సమాచారాన్ని ఆధారం చేసుకొని ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలకు సెలవు ప్రకటించాలని ఆదేశించారు. ప్రభుత్వం పాఠశాలల సెలవు విషయంలో అప్రమత్తంగా ఉండాలని, పాఠశాలలు వర్షాల ప్రభావాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని సూచించింది.
ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటూ సహాయం అవసరమైన ప్రాంతాలలో తక్షణ చర్యలు తీసుకుంటుంది. ప్రతి జిల్లా ప్రజల రక్షణ కోసం ప్రత్యేక చర్యలు చేపడుతుంది. వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో అధికారులు అన్ని జిల్లాల్లో అప్రమత్తంగా ఉండి సహాయక చర్యలు పర్యవేక్షించాలని సీఎం గారు ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర జిల్లాల కలెక్టర్లను రాత్రి సమయంలో అప్రమత్తంగా ఉండి ప్రజల రక్షణ కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల కారణంగా ప్రజల రక్షణ కోసం ప్రభుత్వం విస్తృతమైన చర్యలు తీసుకుంటుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండి అధికారుల సూచనలు పాటించాలి. సమయం అవసరమైన ప్రాంతాల్లో ప్రభుత్వం చురుగ్గా స్పందిస్తుంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.